సంక్రాంతి బరిలో విడుదల కాబోతున్న సినిమాల్లో ఒకటి మహేష్ బాబు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబోలో వస్తున్న guntur kaaram. ఆది నుండి అడుగడుగున అడ్డంకులు ఎదుర్కొంటున్న ఈ మూవీ అన్ని అవరోధాలను దాటుకొని పెద్ద పండుగకు రావడం పక్కా ఫిక్స్ అని తెలియజేశాడు నిర్మాత నాగవంశి. శ్రీలీల, మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటిస్తున్న ఈ చిత్రం జనవరి 12న థియేటర్లోకి రాబోతుంది. మహేష్ త్రివిక్రమ్ కాంబోలో రాబోతున్న మూడో పిక్చర్ ఇది. అతడు బాక్సాఫీస్ వద్ద భారీ హిట్ కొట్టగా కలేజా బోల్తా కొట్టింది. 13 ఏళ్ల తర్వాత వీరి కాంబోలో మూవీ వస్తుందనగానే సూపర్ స్టార్ అభిమానులు ఎంతో సంతోషంలో మునిగి తేలిపోయారు. ఆ రేంజ్లోనే ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉన్నాయి. మసాలా సాంగ్, కుర్చీ మడతబెట్టి సాంగ్స్ సినిమాపై మరిన్ని అంచనాలను పెంచేశాయి. అయితే ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అయింది. ఈ చిత్రంలో మహేష్ గుంటూరు జిల్లా వాసిగా కనిపించడమే కాకుండా అక్కడి ఫేమస్ పంట అయిన మిర్చి వ్యాపారిగా కనిపించబోతున్నాడట. అతడి పేరు వెంకట రమణారెడ్డి అని, ముద్దుగా రమణ అని పిలుస్తారని తెలుస్తోంది. నలుగురికి సాయం చేయడమే కాకుండా కాస్త తేడా వస్తే తాట తీసేస్తాడట. అలాగే ఫ్యామిలీ సెంటిమెంట్ పుష్కలంగా ఉంటుందని చెప్తున్నారు. ఈ మూవీలో ఊరమాస్ ఫైట్లు ఉండబోతున్నాయని సమాచారం. ముఖ్యంగా జగపతి బాబు మహేష్ మధ్య హోరాహోరీ ఫైట్ సీక్వెన్స్ ఉండబోతుందట. ఇక ప్రకాష్ రాజ్, రమ్యకృష్ణ, బ్రహ్మానందం వంటి దిగ్గజ నటులు కనిపించబోతున్నారు ఈ చిత్రంలో. అయితే ఈ సినిమా విడుదల దగ్గర పడుతున్న కొద్దీ అభిమానుల్లో ఆందోళన నెలకొంది. ఈ సినిమాకు భారీ స్థాయిలో ఓపెనింగ్స్ రావాలని ఆశిస్తున్నారు ఫ్యాన్స్. అయితే హనుమాన్, ఈగల్, సైంధవ్, నా సామిరంగా మూవీలు ఎక్కడా వెనక్కి తగ్గట్లేదు. దీంతో ఈ చిత్రంపై ఓపెనింగ్స్ విషయంలో ఎఫెక్ట్ పడుతుందని అనుకుంటున్నారు. అలాగే ఈ కలెక్షన్స్ ప్రభావం మిగిలిన సినిమాల ఓపెనింగ్స్ పై కూడా పడొచ్చు. ఇక ఈ మూవీ ప్రమోషన్లు షురూ చేయడమే తరువాయి. మొదటి నుంచి అడ్డంకులు ఎదుర్కొంటున్న ఈ మూవీలో మాస్ యాక్షన్ సీక్వెన్స్ హైలైట్ అని తెలుస్తోంది. ఈ ఫైట్లు ఎలా ఉండబోతున్నాయో కాస్త వేచి చూడాల్సిందే. మరి ఈ మూవీ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.